సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వను. ఏయ్! నీకు బీపీ వస్తే నీ పిఏ వణుకుతాడేమో, నాకు బీపీ వస్తే ఏపీ వణుకుద్ది.
ఒరేయ్ వీర్రాఘవరెడ్డి, హ, నేను దొంగలా రాలేదు, దొరలా వచ్చా. నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే, నీ అబ్బ మరతాడు కట్టుంటే, నీ మూతి మీద ఉన్నది మొరిచిన మీసలు అయితే నన్ను.
ఇన్స్టాగ్రామ్ లో నిబ్బగాని లెక్క ముద్దుగా రీల్ చేసినావు కానీ ఈ ఇనాం తీసుకుని ఢిల్లీకి పో.